హాయ్ ఫ్రెండ్స్, biryani ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా చికెన్ కడిగి బాగా దాంట్లో పెరుగు, చికెన్ మసాలా, కారం, వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా కలిపేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించి దాంట్లో ఒక కొంచెం ఆయిల్ వేసుకుని బిర్యానీ సామాన్లు అవన్నీ వేసుకుని ఆనియన్స్ బాగా మగ్గించుకుందాం. ఇలాగా బాగా వేగుతున్నప్పుడు పక్కనే ఇంకొక కళాయి పెట్టుకుని దాంట్లో కూడా ఆనియన్స్, ఇంకా మనం నానబెట్టుకున్న చికెను బాగా ఫ్రై అయ్యేదాకా మగ్గించుకుందాం. ఇలాగ 2 గ్లాసెస్ బియ్యం తీసుకొని కడుక్కుని పక్కన పెట్టుకుందాం. ఇలాగ పక్కనే పెట్టుకున్న కళాయిలో ఒక 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, 4 గ్లాసెస్ వాటర్ వేసుకుని అవి బాగా మరిగేదాకా పొంగించుకోవాలి. తర్వాత బాగా మరిగిన తర్వాత రైస్ నానబెట్టిన రైస్ వేసుకుని రైస్ అయిపోయింది కదా, ఇప్పుడు చికెన్లోకి ఆ రైస్ను కొంచెం పలుకు అయి ఉండేదాకా చూసుకుని ఆ తర్వాత కళాయిలోకి వేసుకుని ఇంకో ఫ్రెండ్స్ బిర్యానీ గుమ్మగుమ్మలాడే బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసి ఈ బిర్యానీని ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకో ఫ్రెండ్స్, నాకైతే మాత్రం బిర్యానీ సూపర్ ఉంది, చాలా టేస్టీగా కూడా వచ్చింది. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. బయట కొని హెల్త్ పాడు చేసుకోకండి, మీరే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?